ఒకప్పుడు ఆనందపురం అనే అందమైన గ్రామంలో కిరణ్ అనే యువ కళాకారుడు ఉండేవాడు. అతనికి మట్టితో అద్భుతమైన పాత్రలు, శిల్పాలు చేయడంపై చెప్పలేనంత ప్రేమ, నైపుణ్యం ఉండేవి. అతని తాత ఆ ఊరిలో పేరు పొందిన కుమ్మరి. కాని కిరణ్ ఆశయాలు కేవలం కుండలు, చిన్న పాత్రలు చేయడంపై ఆగిపోలేదు. ఆ కలను నిజం చేసుకోవడానికి కిరణ్ తన మొదటి పెద్ద విగ్రహాన్ని తయారు చేయడం ప్రారంభించాడు. నెలల తరబడి రాత్రిపగలు తేడా లేకుండా ఎంతో శ్రమించాడు. తన ఏకాగ్రత, నైపుణ్యం మొత్తం ధారపోసి విగ్రహాన్ని పూర్తి చేశాడు. దాన్ని ఆరబెట్టడం కోసం జాగ్రత్తగా తరలిస్తుండగా అది అదుపు తప్పి కిందపడి ముక్కలైపోయింది. ఆ శబ్దంతో పాటు కిరణ్ గుండె కూడా పగిలినంత పనైంది. అది చూసిన కొందరు గ్రామస్తులు అతన్ని చూసి నవ్వారు. కిరణ్, నీ పని కుండలు చేయడం వరకే. ఈ పెద్ద శిల్పాల జోలికి పోవడం నీవల్ల కాదు. నీకు అంత అనుభవం లేదు. అనవసరంగా ప్రయత్నించి సమయం వృధా చేసుకున్నావు అంటూ హేళన చేశాడు. వారి మాటలకు కిరణ్ తీవ్ర నిరాశకు గురయ్యాడు. కాని అతని తల్లిదండ్రులు అతనికి ధైర్యం చెప్పారు. నాయనా, మొదటి అపజయం చూడగానే భయపడి వెనకడుగు వేస్తే ఎలా? వైఫల్యమనేది విజయం సాధించడానికి అవసరమైన పాఠాలను నేర్పే గురువులాంటిది. నిరుత్సాహపడకు. ఆ మాటలతో కిరణ్ మళ్లీ ప్రయత్నించాలని గట్టిగా నిశ్చయించుకున్నాడు. ఈసారి మొదటిసారి చేసిన తప్పులను గుర్తుపెట్టుకున్నాడు. మట్టిని మరింత బలంగా ఎలా కలపాలో, విగ్రహం నిలబడటానికి ఎలాంటి ఆధారం ఉపయోగించాలో కొత్త విషయాలు నేర్చుకున్నాడు. ఎట్టకేలకు రెండవ విగ్రహాన్ని కూడా పూర్తి చేశాడు. అది చూడటానికి బాగానే ఉంది. కాని దానిని కాల్చే ప్రక్రియలో ఊహించని విధంగా పగుళ్లు వచ్చాయి. ఇది అతని రెండవ వైఫల్యం. ఈసారీనా విజయం దక్కుతుందని ఆశించిన కిరణ్ ఆత్మవిశ్వాసం పూర్తిగా దెబ్బతింది. ఆ రాత్రి అతనికి నిద్రపట్టలేదు. ఏదో ఆలోచిస్తూ తాతగారి పాత పనిముట్ల గదిలోకి వెళ్లాడు. అక్కడ గోడపై తన తాత చేతిరాతతో ఉన్న ఒక పాత వాక్యం కనిపించింది. నీ ప్రయత్నం విఫలమైతే అది ప్రయాణానికి ముగింపు కాదు. అది నీ శక్తిని, నీ జ్ఞానాన్ని మెరుగుపరచుకోడానికి ప్రకృతి ఇచ్చిన మరో అవకాశం. కిరణ్ మనస్సులో ఒక కొత్త వెలుగును నింపాయి. అతను వెంటనే బయటకు వచ్చి పగిలిన రెండో విగ్రహ ముక్కలను పరిశీలనగా చూశాడు. ఆ పగుళ్లు, ఆ ముక్కలు అతనికి తన తప్పులను చాలా స్పష్టంగా చూపించాయి. ఎక్కడ పొరపాటు జరిగిందో అతనికి అర్థమైంది. మూడవసారి కిరణ్ పూర్తి భిన్నమైన కొత్త విధానాన్ని అవలంబించాడు. విగ్రహాన్ని ఒకేసారి కాకుండా చిన్న చిన్న భాగాలుగా తయారుచేశాడు. ఆపై వాటన్నిటినీ లోపల ఏర్పాటు చేసిన గట్టి చెక్క ఆధారంపై అతికించాడు. ఈసారి అతను కేవలం మట్టితో కాదు, తన రెండు వైఫల్యాల నుండి పొందిన అమూల్యమైన జ్ఞానంతో పనిచేశాడు.
ఎట్టకేలకు అతను ఒక అద్భుతమైన, ఎలాంటి పగుళ్లు లేని, పరిపూర్ణమైన, జీవకళ ఉట్టిపడే విగ్రహాన్ని సృష్టించాడు. అది ఆ గ్రామంలో అప్పటి వరకు ఎవరూ చూడనంత సుందరమైన శిల్పంగా నిలిచింది. గ్రామస్తులందరూ ఆ విగ్రహాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఎంతో వైభవంగా ఆ విగ్రహాన్ని గ్రామ దేవాలయంలో ప్రతిష్ఠించాడు. ప్రతి ఒక్కరూ కిరణ్ నైపుణ్యాన్ని, పట్టుదలని మెచ్చుకున్నారు. అప్పుడు కిరణ్ వినయంగా ఇలా అన్నాడు. ఈ విగ్రహం కేవలం నా విజయానికి చిహ్నం కాదు. నా వైఫల్యాల నుండి నేను నేర్చుకున్న పాఠాలకు గుర్తు. నేను మొదటిసారి, రెండవసారి విఫలమైనప్పుడే నిరాశతో ఆగిపోయి ఉంటే ఈ విజయాన్ని ఎప్పటికీ చూడలేకపోయేవాడి. నీతి: వైఫల్యం అనేది విజయానికి ఎదురుగా ఉండే అడ్డుగోడ కాదు. అది విజయమనే గమ్యాన్ని చేరుకోవడానికి మనమెక్కే ఒక్కో మెట్టు. మన లక్ష్యాన్ని చేరుకునే వరకు ఎదురైన అపజయాల నుండి నేర్చుకుంటూ పట్టుదలతో ప్రయత్నిస్తూనే ఉండాలి.